శుభోదయం మిత్రులందరికీ. పోతన మాత్యుల వారు రచించిన శ్రీమద్భాగవతంలోని గజేంద్ర మోక్ష ఘట్టంలోని ఒక పద్యం గురించి ఇప్పుడు తెలుసుకుందాం మిత్రులారా. వినుదట జీవుల మాటలు చనుదట చనరాని చోట్ల శరణార్థుల కోయనుదట పిలిచిన సర్వము గనుదట సందేహమయ్య కరుణావార్ధి. కరుణావార్ధి అంటే ఓ కృపా సముద్రుడా, జీవుల మాటలు అంటే జీవుల పలుకులను అనగా ప్రార్థనలను, వినుదు అట అంటే వింటావట, చనరాని చోట్ల అంటే ఎవరు చేరలేనటువంటి ప్రదేశాలకైనా, చనుదు అట అంటే వెళతావట, పిలిచినన్ అంటే రక్షించమని నిన్ను పిలిచిన వెంటనే, శరణార్థులకు అంటే శరణు కోరిన వారికి, ఓ యనుదు అట అంటే ఓ ఇదిగో వస్తున్నాను, అనుదు అట అంటే అంటావట, సర్వమున్ అంటే సమస్తాన్ని, కనుదు అట అంటే చూడగలవట అనే విషయంలో సందేహమయ్యే అంటే అనుమానమనిపిస్తుంది. భావం: ఓ కృపా సముద్రుడ, నీవు అంతట వ్యాపించి ఉండి అన్ని జీవుల మాటలను వినగలవట. విన్న వెంటనే వెళ్ళలేని ప్రదేశాలకు సైతం వెళ్ళగలవట. ఆపదలో ఉండి శరణు కావాలని నిన్ను ఆర్తితో పిలిచిన వెంటనే వారిని ఆదుకుంటావట. నీకు అన్ని విషయాలు తెలుసట. శరణు కావాలని కోరిన నన్ను రక్షించడానికి నీవు ఇంతవరకు రాలేదు. అందువల్ల నిన్ను గురించి నాకు తెలిసిన విషయాలన్నింటినీ సందేహించవలసి వస్తుంది. భగవంతుడు అందరినీ రక్షిస్తాడని భక్తులు భావిస్తారు. సాక్షాత్తు విష్ణుమూర్తి శరణు కోరిన వారిని రక్షిస్తాడని ఆయన ఆర్తజన రక్షకుడని పేరు. అటువంటి భగవంతుడు తనను రక్షించడానికి ఇంకా రాలేదనే బాధలో గజరాజు విష్ణుమూర్తిని అనుమానించాడు. పోతన రచించిన శ్రీమద్భాగవతంలోని గజేంద్రమోక్ష ఘట్టంలోని ఈ పద్యంలో ఉన్న వినుదట, చనుదట, యనుదట, కనుదట వంటి పదాలు వినసొంపుగా ఉంటాయి.